Hi hello welcome to Yummy Rides. ఈరోజు పిల్లలు స్వీట్ కావాలి స్వీట్ కావాలి అంటున్నారు. బయటకు వెళ్ళి తెచ్చే ఓపిక లేక ఇంట్లో ఉన్న వాటితోటి తొందరగా అయ్యేటిది మంచి sweet item చేద్దాం అనుకుంటున్నాను. మీరు కూడా చూపిస్తాను. ఈరోజు కాజు కత్లీ లాగా పల్లి కత్లీ పల్లితోటి చేద్దాము. ఈ కప్పు తోటి ఒక కప్పు తీసుకున్నాను. చిన్న కప్పు తోటి టూ అండ్ హాఫ్ అవుతుంది. ఇది పెద్ద సైజు ఉంది. ఒక కప్పు పల్లీలు, దీంతో ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు షుగరు, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ పాల పొడి, మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, మిల్క్ పౌడరు, ఒక నాలుగు ఇలాచీలు, మూడు నాలుగు ఇలాచీలు కొట్టేద్దాం, బాగా టేస్ట్ బాగుంటుంది. నెయ్యి అండి, ఒక రెండు మూడు స్పూన్ల నెయ్యి, అంతే. చాలా సింపుల్ ఐటమ్స్ తోటి సింపుల్ రెసిపీ స్వీట్ అందరికి బాగా నచ్చే విధంగా బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్దాం. మనం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులో పల్లీలే స్లోగా మనము ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద చిన్నగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆపేసి పొట్టు తీసుకుందాము. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయినాయండి, మంచిగా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఆపేద్దాము. ఆపేసి ఇవి చల్లగా అయిన తర్వాత మనం పొట్టంతా తీసి పెట్టుకుందాము. మిక్సీకి వేసి పెట్టుకుందాము పౌడర్ లాగా. చల్లగా అయినంత వరకు వెయిట్ చేద్దాం. వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇవన్నీ మనం పొట్టు తీసి ఇట్లా ఫ్రెష్గా అన్ని పొట్టంతా తీసి పెట్టుకున్నాము. దీన్ని మిక్సీ పట్టుకొని వద్దాము. అట్లనే ఇలాచీలు కూడా పౌడర్ చేసుకుందాము. మిక్సీ పట్టి వచ్చిన తర్వాత మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మిక్సీ పట్టినండి, ఇది మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం చక్కెరను ముందు బాణలో వేసుకొని పాకం వచ్చేలాగా చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ షుగరు మనము దేనితోటైతే షుగరు షుగరు మనము మూడొంతులు తీసుకున్నాం. ఒక కప్పు పల్లీలకు ఇప్పుడు మూడొంతుల ఇది తీసుకున్నాం కదా, ముప్పావు కప్పు. దీన్ని మనము పాకం వచ్చేలాగా వేడి చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుందాం ఇందులో, లైట్గా, ఎక్కువ అవసరం లేదు, పాకం వచ్చే వరకు అంతే. అందుకని చిన్న హాఫ్ పావు కప్పు వాటర్ వేసుకొని పాకం వచ్చేలాగా చేసుకుందాము.
ఒక హాఫ్ కప్ అండి, ఇది tea cup, half cup water వేసుకొని ఇదంతా మంచిగా కొంచెం పాకం వచ్చేంత వరకు మెల్ట్ అయ్యి ఇలా కలుపుకుంటూ పాకం వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇది మరుగుతుంది కదా, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇందులో మనం ఇలాచీ పొడి చేసుకొని ఇందులోనే ఇలాచీ పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని అడగంటకుండా మనం కలుపుతూ ఉండాలి. కొంచెం తీగ పాకం రావాలి, మన కలర్ కూడా తెలిసిపోతుంది. ఒకసారి చూసుకుంటే ఇలా పట్టి చూస్తే కొంచెం తీగలాగా వచ్చిందంటే అయిపోయినట్టే ఇది పాకం. ఇది మనం పల్లీలు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఇందులోకి వేసేసుకుందాము. మొత్తం వేసి మంచిగా కలిసేటట్టుగా ఇది కలుపుకోవాలి. ఇది కలుపుకున్నాం కదా మంచిగా. ఇప్పుడు మనం పాలపొడి తీసుకున్నాం కదా, ఇది రెండు మూడు స్పూన్లు ఉంటది, ఇది కూడా ఇందులోకి వేసేసుకుందాము. వేసుకొని అంతా కలిసేటట్టుగా కలుపుకుందాం మంచిగా. ఇది వేడి అవుతుంటే మనకు మంచిగా కలుపుతూ ఉండాలి, మాడకుండా. ఇవంతా పాల పొడి, మనం పల్లీల పొడి అంతా మిక్చర్ అంతా కలిసేటట్టు కలుపుకొని ఇలా కలుపుకుంటున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం ఇందులోనే, మంచి ఫ్లేవర్ వస్తుంది. దాని మూకుడికి విడిపోయి వచ్చేటట్టుగా కలుపుకుంటూ మనం చూడండి ఇట్లా రావాలి, మంచిగా విడిపోవాలి మూకుడికి అంటుకోకుండా. ఇదంతా కూడా అలాగే వచ్చేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిచ్చుకుంటూ కలుపుదాం. చూడండి ఎంత మంచిగా వచ్చిందో ఇది, కింద అంటుకోకుండా. ఇంకో కొంచెం ఇంకొక రెండు నిమిషాలు అయితే ఇంకా దగ్గరకు వస్తుంది, అప్పుడు మనకు అయిపోయినట్టే. ఇంకొక రెండు నిమిషాలలో రెడీ అయిపోతుంది. అయిపోయింది ఇది. ఇప్పుడు ఆపేస్తున్నా. ఆపేసి కొంచెం ఒక నిమిషం ఆగి మనము కవర్లకేసి స్ప్రెడ్ చేసుకుందాం. ఇది మనము తీసి పెట్టుకున్నాం, ఇందులో కొంచెం చల్లగా అయింది. ఇప్పుడు ఈ కవర్ పైన కొంచెం ఆయిల్ రాసుకుందాము, అంటుకోకుండా. ఆయిల్ రాసుకొని ఇది ఉంది కదా, ఇది వేడిగా ఉంది, పెట్టేసుకొని దీనిపైనుంచి ఈ కవర్ వేసేసుకొని మనం స్ప్రెడ్ చేసుకుందాము. చపాతీ కర్రతోటి ఇలా ఇలా మనం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇది ఇట్లా మనం స్ప్రెడ్ చేసుకున్నాం కదా, దీన్ని మనం మనకి ఇష్టమైన షేప్లో ఇలా డైమండ్ షేప్లో కట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టినామంటే మంచిగా షేప్ వస్తుంది, టైట్గా అవుతుంది, ఇది గట్టిగా అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఈజీగా కట్ అయిపోతుంది. ఆల్రెడీ చల్లగా అయిపోతుంది ఇది. మనం కొన్ని కాజులను ఇట్లా సెట్ చేసుకున్నామంటే లుక్ కూడా బాగుంటది చూడ్డానికి. మళ్ళీ ఇలా మనం కాజునన్నిటిని ఇలా ఒక్కొక్కటి నొక్కి పెడితే, ఇప్పుడే పెట్టేస్తే అవి అంటుకుంటే లోపలికి మంచిగా ఉంటది టేస్ట్, చూడ్డానికి కూడా లుక్ బాగుంటది. ఇక బిళ్ళలా కట్ చేసుకొని ఇలా అన్నిటిని మనం ప్లేట్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం ఫ్రిడ్జ్ లో కనుక పెడితే అవి ఇంకా బిగుసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టండి, మనకు మంచి యమ్మీ యమ్మీ స్వీట్ రెడీ అయిపోతుంది. మన స్వీట్ రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ స్వీట్ మన Yummy Rides లో రెడీ అయిపోయింది. ఎంత బాగుందంటే చూడ్డానికి అసలు పిల్లలు స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చిండ్రు అనుకుంటారు. అసలు ఇంట్లో చేసిందంటే అసలు పిల్లలు నమ్మనే నమ్మరండి. ఇట్లా చేసి పెట్టండి, ఏ స్వీట్ షాప్ కి వెళ్ళక్కర్లేదు. చాలా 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 అంటే చాలా బాగుంటుంది, చూస్తూనే తినాలనిపిస్తుంది. నేనైతే టేస్ట్ చూస్తున్నాను, మీరు కూడా తప్పకుండా చేసుకోండి, తినండి. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. మిస్ అవ్వకండి, ఇది మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి. మళ్ళీ ఇంకొక మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. తప్పకుండా చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. Okay, bye bye.